పరుస్తుంది, మన కన్నీటిని తుడుస్తుంది. కనుక వాక్యానికి మనము ప్రాధాన్యత ఇస్తే అది మన యొద్ద నుండి ఎప్పటికీ తీసివేయబడదు. అందుకే మరియా యేసు పాదాల యొద్ద కూర్చుంది. దేవునికి స్తోత్ర. ప్రియులారా, మనము కూడా అందుకే దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండే చోటన కూర్చుండక. ఎక్కడ కూర్చోకూడదు మనము? అపహాసకులు కూర్చుండే చోట. కొంతమంది అక్కడెక్కడ కూర్చుని వెళ్ళేవారిని వచ్చేవారిని ఏం చేస్తారు? అపహసిస్తూ ఉంటారు. వెళ్ళేవారిని వచ్చేవారిని అపహసిస్తూ, హేళన చేస్తూ అవమానపరుస్తాడు. కనుక నువ్వు అటువంటి చోట కూర్చోకూడదు. ఎక్కడ కూర్చోవాలి? యేసు పాదాల దగ్గర కూర్చోవాలి. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో కూర్చోవాలి, దేవుని మందిరములో కూర్చోవాలి. ప్రియులారా, అపహాసకులు కూర్చుండే చోటను కూర్చుంటే, హేళన చేసేవారు కూర్చున్న చోటను కూర్చుంటే, అవమానపరిచేవారు చోటను కూర్చుంటే, దగ్గర కూర్చుంటే ప్రియులారా, అది మనకి ఎటువంటిది అని అంటే మనకి శాపమే గాని మంచి కాదు. దేవునికి స్తోత్ర. దేవుని యొక్క సన్నిధిలో మరియా యేసు పాదముల దగ్గర కూర్చుంది. దేవుని సన్నిధిలో కూర్చోవాలి, దేవుని మందిరములో కూర్చోవాలి. ప్రియులారా, దేవుని యొక్క వాక్యమును విన్నది, అవసరమైనటువంటిది విన్నది, ఉత్తమమైనటువంటిది విన్నది. ఆమె యొద్ద నుండి అది ఎప్పటికీ కూడా తీసివేయబడదు. ఆ వాక్యము ఆమెను బలపరుస్తుంది. వాక్యము మనల్ని బలపరుస్తుంది. వాక్యము మనల్ని ఓదారుస్తుంది, మనకు నెమ్మదినిస్తుంది. కనుక ఆ వాక్యాన్ని మన హృదయములలో భద్రపరుచుకోవాలి. ప్రియులారా, ఈనాడు అనేక మంది అనేకమైన విస్తారమైనటువంటి పనుల భారం పెట్టుకొని అవసరమైనటువంటిది, ఉత్తమమైనటువంటిది, మరి ఎప్పటికీ మన యొద్ద నుండి తీసివేయబడినటువంటి దానిని విడిచిపెట్టేసి ప్రియులారా గతించిపోయేటువంటి వాటి కొరకు ప్రయాసపడుతున్నారు. గతించిపోయే వాటి కొరకు వెనకాల పరుగులు పెడుతూ ఉన్నారు. గతించిపోనటువంటిది ప్రియులారా ఎప్పటికీ ప్రియులారా మన యొద్ద నుండి తీసివేయబడినటువంటిది దేవుని యొక్క వాక్యము. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దానికి మనం ఎప్పుడైతే ప్రాధాన్యత ఇస్తామో, ఎప్పుడైతే దానికి విలువనిస్తామో, ఎప్పుడు దేవుని సన్నిధిలో ప్రియులరా మనకి కూడా గొప్ప కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము శరీరధారిగా మన మధ్యకి వచ్చింది. దేవునికి స్తోత్రం. ఆయన మాటలను మనం గ్రహించాలి, ఆ మాటలు మనం వినాలి. ఉత్తమమైనటువంటివి, శ్రేష్టమైనటువంటివి, మన యొద్ద నుండి తీసివేయబడినటువంటిది, అవసరమైనటువంటిది, అనవసరమైనటువంటిది కాదు. అనవసరమైనటువంటి కబుర్లు మనం వింటూ ఉంటాం, అనవసరమైనటువంటి మాటలు మనం వింటాం. దేవునికి స్తోత్రం. అనవసరమైనటువంటి శోధు మనం వింటాం. ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో ప్రియులారా, మరియా అవసరమైనటువంటిది వింటుంది, అవసరమైనటువంటిది వింటుంది, అనవసరమైన సోది వింటలేదు. ప్రియులారా, ఈ దినాన అనవసరమైనటువంటి సోది ఎన్ని గంటలైనా మనం వింటాం, కానీ అవసరమైనటువంటి దానిని మనం వినలేకపోతున్నాం. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క సన్నిధిలో అవసరమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది, విలువైనటువంటిది, ఉత్తమమైనటువంటిది దేవుని యొక్క వాక్యము. అది ఎప్పటికీ గతించిపోనటువంటిది. ఈ సృష్టి గతించిపోతుంది కానీ దేవుని మాటలు ఎప్పటికీ గతించవు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ప్రియులరా, ఆ వాక్యం మన జీవితాలలో అన్వయించుకొని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చి, వాక్యానికి మొదటి స్థానం ఇచ్చి, వాక్యానికి సమయం ఇచ్చి, ప్రభు సన్నిధిలో మనము దానిని ఉత్తమమైనటువంటి దానిగా మనం ఎంచుకొని దానికి సమయం ఇచ్చి ప్రభు పాదాల చెంత మనం ఉన్నట్లయితే అది ఎప్పటికీ మన యొద్ద నుండి తీసివేయబడదు. కనుక ఆ వాక్యము నిన్ను బలపరుస్తుంది అన్ని విషయాల్లో. ఆ విధంగా మరి అవలే మనము కూడా ఉత్తమమైన దానిని ఎంచుకొని, ఉత్తమమైన దానికి విలువనిచ్చి, అవసరమైనటువంటి దానిని మనము గ్రహించి, నా మాటలు ప్రభు మాటలు మనం విన్నట్లయితే నీ హృదయము దేవుని సన్నిధిలో వాక్యము చేత నింపబడితే, అందుకే అంటాడు, దేని చేత మన హృదయం నింపబడతాదో నోరు కూడా అదే మాట్లాడుతూ ఉంటుంది. వాక్యము చేత నింపబడితే నీ నోటి నుండి ఏమొస్తాయి? వాక్యమే వస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క సన్నిధిలో ప్రియులారా, ఆ విధంగా మన వాక్య హృదయము వాక్యము చేత నింపబడాలి. మరియా వాక్యము చేత నింపబడుతుంది. దేవునికి స్తోత్రం. ఆ ముందు ఆత్మీయమైనటువంటి ఆహారము తీసుకుంటుంది, ఆత్మీయమైనటువంటి ఆహారం తీసుకుంటుంది. కనుక మన ఆత్మ జీవింపబడాలంటే, అందుకే మనుషుడు రొట్టు వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి దేవుని మాటలు విని శ్రేష్టమైనటువంటి వారుగా, ఉత్తమమైనటువంటి దాన్ని ఎంచుకునేటువంటి వారుగా ఉందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరూ తల వంచి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అవసరమైనటువంటిది దేవుని యొక్క వాక్యము, ఉత్తమమైనటువంటిది దేవుని యొక్క వాక్యము.
ప్రియులారా, ఆ వాక్యానికి మనం ఎంత సమయాన్ని ఇస్తున్నాం, ఎంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం, ఆ వాక్యము మన హృదయంలో ఎంతవరకు దాచుకుంటున్నాం? అది మన యొద్ద నుండి తీసివేయబడదు. ఆకాశము భూమి సమస్తము గతించిపోతాయి, కానీ దేవుని మాటలు ఎప్పటికీ గతించవు, ఎప్పటికీ చెరిగిపోవని దేవుని మాటలు. ఆ మాటలు మన హృదయాలలో నింపుకుందాం. ఇదిగో పౌలు బందీ మాట్లాడుతూ ఉన్నప్పుడు లూదియ హృదయము తెరిచింది. లూదియ హృదయము తెరిచినప్పుడు, ఆ వాక్యము ఆ హృదయములోకి వెళ్ళినప్పుడు లూదియ ప్రభువును అంగీకరించింది. ప్రియులారా, మాటలు ప్రియులారా అనేక మందిని మార్చినటువంటి మాటలు, అనేక మందిని మార్చిన మాటలు దేవుని మాటలు. అనేక మందిని భయంకరమైనటువంటి ఉన్మాదులను మార్చింది దేవుని మాటలు. అనేక మంది వ్యభిచారులను మార్చింది దేవుని మాటలు. అనేక మంది మంత్రగాళ్ళను మార్చింది దేవుని మాటలు. అనేక మంది గోండాలను మార్చింది దేవుని మాటలు. ప్రియులారా, దేవుని యొక్క మాటలు ఎంత శ్రేష్టమైనటువంటివి. వారి యొక్క పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని సందులో సాగిలపడిన వారు అనేక మంది ఉన్నారు. ఆ మాటలు వారి హృదయాలను తాకినప్పుడు ప్రియులారా, అలాగే మన హృదయాలు దేవుని మాటల చేత నింపబడుకొని ప్రభు సందులో ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడైన మా దేవ, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు ప్రభా. దావీదుగో ప్రభా, మేము దేనికి ప్రాధాన్యత ఇస్తున్నామో, దేనికి సమయం ఇస్తున్నామో, దేన్ని అవసరమైనటువంటిదిగా ఉంచుకుంటున్నావో మా జీవితాలలో ప్రభు దేవా, నీ వాక్యము ప్రాధాన్యమైనది, అవసరమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది నీ మాటలు ప్రభు, నీ వాక్యము నాయన. దేవ, ఈ వాక్యము మా జీవితాలలో దేవ అన్వయించుకుని నీ వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వటానికి, నీ వాక్యానికి సమయం ఇవ్వటానికి, నీ వాక్యానికి ప్రభు ఆశ కలిగి మేము కలిగి ఉండటానికి, ఆసక్తితో ఎదురు చూడటానికి మీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరియావలే ప్రభువా, నీకు ప్రాధాన్యత ఇవ్వటం, నీ పాదాల చెంత వినటానికి, నీ పాదాల చెంత ఉండి ప్రాధాన్యత ఇవ్వటానికి ఉత్తమమైనటువంటి దానిని మరియా ఎంచుకుంది ప్రభా. ఆమె యొద్ద దాన్ని తీసివేయబడదు ప్రభా, ఆమె యొద్ద నుండి ప్రభు. అలాగే నీ వాక్యము చేత మేము నింపబడి, నీ వాక్యము చేత మేము బలపరచబడి, వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చి, వాక్యానికి.